శివుడు గంగా నదిని ఎందుకు మోస్తాడో మీకు తెలుసా? పూర్వం భగీరథుడు అనే ఒక రాజు తన పూర్వీకులకు మోక్షం కల్పించడానికి తీవ్రమైన తపస్సు చేసి స్వర్గం నుండి గంగా నదిని భూమిపైకి తీసుకురావడానికి ప్రయత్నిస్తాడు. భగీరథుడి తపస్సుకు మెచ్చి గంగాదేవి భూమిపైకి రావడానికి అంగీకరిస్తుంది. అయితే గంగా నది వేగం మరియు శక్తి అపారం. ఆ వేగంతో భూమిపైకి వస్తే భూమి మొత్తం మునిగిపోయి భారీ విధ్వంసం జరుగుతుందని భగీరథుడు ఆందోళన చెందుతాడు. ఈ సమస్యను పరిష్కరించడానికి పరమశివుడిని ప్రార్థిస్తాడు. లోక కళ్యాణం కోసం శివుడు గంగా నదిని మోయడానికి అంగీకరించి తన జుట్టును ఆకాశానికి తెరిచి ఉంచుతాడు. గంగా నది స్వర్గం నుండి నేరుగా శివుడి జుట్టులో పడుతుంది. ఆ జుట్టులో గంగా నది ఉధృతి తగ్గి ఒక చిన్న ప్రవాహంగా శాంతంగా భూమిపైకి ప్రవహిస్తుంది. ఈ విధంగా శివుడు తన త్యాగం ద్వారా లోకాన్ని గంగా నది ఉధృతి నుండి రక్షించి ఆ నదిని మానవాళికి ఉపయోగపడేలా సురక్షితంగా భూమిపైకి చేర్చాడు. ఈ కథ త్యాగం మరియు ప్రకృతి శక్తిని నియంత్రించడం యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. మీకు శివుడంటే ఇష్టం ఉంటే ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. అలానే ఇలాంటి మరెన్నో కథలు వినటానికి టెల్సోల్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.